అబ్బాయి నచ్చాడండి మాకు, కానీ చివరిగా అబ్బాయితో ఒక మాట మాట్లాడతా. బాబు ఏం లేదు బాబు, నీకు తాగుడు అలవాటు అలాంటివి ఏం లేవు కదా? ఎందుకంటే నాకున్నది ఒక్కగానే ఒక కూతురు బాబు, దానికి ఏమన్నా అయితే నేను తట్టుకోలేను బాబు. అలాంటి అలవాట్లు లేవండి నాకు. అయితే ఇంకేం, సరే అండి, మాకు నచ్చేశారు. నమస్కారం మామయ్య. నమస్తే, రండి మామయ్య. ఏంటల్లుడు దాబెడుతున్నావు? ఓ ఇదా, సరదాగా ఒకటి. ప్రతి ఒక్క మనిషి మందు సిగరెట్ అలాంటివి సరదాగా తాగొచ్చు, కానీ నా కూతురు ప్రతిరోజు ఏడ్చుకుంటూ ఫోన్ చేస్తుంది. దాని అర్థం సరదాగా తాగినట్టు కాదు కదా అల్లుడు. అవునండి, కాసేపు ముందర మందాగా, ఇప్పుడు సిగరెట్ తాగుతా, మరి సాయంత్రం మందాగుతా. మీకేమైనా అభ్యంతరమా? నా డబ్బులు నా ఇష్టం. తీసుకోవెళ్తారా మీ అమ్మాయిని? తీసుకోవెళ్ళండి. అదేంటి బాబు అలా మాట్లాడుతున్నావు? పెళ్ళికి ముందు ఇలాంటి అలవాట్లు లేవన్నావు కదా, మరి ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు? అబద్ధాలు ఆడితేనే కదా మనలాంటి వాళ్ళని పిల్లనిచ్చేది, లేకపోతే ఎవడిస్తాడు? 100 అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయమన్నారు, ఇదిగునా ఇంతే. సరే బాబు, అమ్మాయిని మాత్రం జాగ్రత్తగా చూసుకో. అదేమైనా చిన్న పిల్లనా ఏంటి జాగ్రత్తగా చూసుకోవడానికి? ఎలాగోలాగా బతికేస్తుందిలేండి. వెళ్ళొస్తా బాబు. లైటర్ ఇవ్వో.